పల్నాడు జిల్లా Bollapalle కస్తూర్బా గాంధీ విద్యాలయం బాలికల పరిస్థితి అధ్వానంగా మారింది. స్కూల్లో అన్నం సరిగ్గా వండి పెట్టడం లేదని తమ గోడు వెళ్లబోసుకుంటున్నారు విద్యార్థులు. అసలు తినడానికి బాగుండకపోవడంతో పస్తులుంటున్నారు. ప్రిన్సిపల్ దృష్టికి తెచ్చినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ప్రిన్సిపల్ మాత్రం 250 మంది పిల్లలకు వంట చేస్తున్నామని, అప్పుడప్పుడు అలా జరుగుండొచ్చని చేతులు దులుపుకుంటున్నారు. 2-3 సార్లు పొరపాటు జరుగుండొచ్చని, ఇకపై అవి జరగకుండా చూసుకుంటామని సర్ది చెప్పుకుంటున్నారు.
ఫుడ్ బాగట్లేదు.
ఎడమాకు ఎడమాకులే.
బాగట్లేదు సార్. వాళ్ళు సరిగ్గా వండట్లేదు మేడం. వాళ్ళు ఎన్నిసార్లు చెప్పినా ఆంటీ వాళ్ళు అలాగే వండుతున్నారు. ఆంటీ వాళ్ళు సార్ పొద్దునేమో ఇంతమందిలో అమ్మాయి ఒక్కటే చెప్పింది, మేము రోజు బాగా చేయట్లేదా, అమ్మాయి ఒక్కటే చెప్తుంది అంటున్నారు సార్. మేడం వాళ్ళు చెప్పారు సార్, ఆంటీ వాళ్ళు ఇంకోసారి ఇలా చేయబాగండి అంటే ఆంటీ వాళ్ళు అలాగే చేస్తున్నారు. శనివారం సార్ అన్నం బియ్యం బియ్యంగానే ఉంది సార్, తినలేదు సార్ ఎవరు. కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. మళ్ళీ ఆంటీ వాళ్ళు ఎవరైనా పై ఆఫీసర్లు వస్తే బాగా చేస్తారు.